నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి మురళి గారు.
మహాదేవ.
రేపే ఆ పౌర్ణిమ, భాద్రపద మాస పౌర్ణిమ, అలాగే ఆ పాక్షిక చంద్రగ్రహణం.
అవును అవును
అయితే చంద్రగ్రహణం మనకి లేదు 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 అని చెప్తున్నప్పటికీ ఇంకా జనాల్లో రకరకాల కన్ఫ్యూజన్స్ ఖచ్చితంగా ఏర్పడ్డాయి.
అవును, నన్ను కూడా అడుగుతున్నారు గురుగారు చంద్రగ్రహణం ఉందా అని.
లేదురా బాబు నాయనా, లేదు, ఇండియాకి లేదు, చంద్రుడు ఎక్కడున్నా ఒకడే.
ఆసియా, దక్షిణ మన ఉత్తర అమెరికా, దాంతో పాటుగా కొరియా, ఇంకొకటి
రష్యా, ఆఫ్రికా, అంటార్టికా, అమెరికా ఇక్కడైతే ఖచ్చితంగా కనిపిస్తోంది కాబట్టి అక్కడ ఉంది.
అవును,
ఆ వాళ్ళకి ప్రవాసాంధ్రులకి వర్తిస్తుంది, మనకి వర్తించదు. సో మీకే కాదు, ఇట్లా జ్యోతిష పండితులందరికీ కూడా కాల్స్ వచ్చేస్తున్నాయి.
గ్రూప్లో మెసేజ్ పెట్టి చంపుతున్నారు, ఉందా ఉందా అంటే. ఇక్కడ ఏం జరుగుతుందంటే వాస్తవానికి థమ్స్ కొన్ని కొన్ని దాంట్లో రేపే చంద్రగ్రహణము జాగ్రత్త, ఈ థమ్స్ చూసి వీరు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. కానీ ఒకసారి ఓపెన్ చేసి చూడండి, అది థమ్స్ చూసి మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఓపెన్ చేస్తే మనకుందా లేదా, ఎవరికి ఉంది అనేది అర్థమవుతుంది.
వీడియో చూడాలి డెఫినెట్.
కానీ ఈ చంద్రగ్రహణం వల్ల కానీ, లేదా రేపు ఈ యొక్క పౌర్ణమి రోజు వచ్చేటువంటి పరిస్థితుల్లో కానీ, ఎందుకంటే చంద్రుడు ఎక్కడున్నా చంద్రుడే, సూర్యుడు ఎక్కడున్నా సూర్యుడే. మన టైం జోన్ వాళ్ళ టైం జోన్ చేంజ్ ఉండవచ్చును. కానీ మనము వాస్తవానికి ఈ సమయంలో కొంత జపము కానీ లేదా అభిషేకం కానీ, ఎందుకంటే ఉదయమే వస్తుంది, మరి మనకు ఉంటేనేమో దేవాలయాలు బంద్ చేసుకుంటాం, కానీ మనకు కనబడటం లేదు కనుక ఈ సమయంలో కుదిరితే ఏమైనా పారాయణం చేసుకోండి, లేదా దేవాలయంలో అభిషేకం కానీ, ఎందుకంటే ఉదయం ఆరు ఆరు బావు ఆరు ఆ ప్రాంతం నుండి పదింటి దాకా ఉంది, నాలుగు గంటల దాకా ఉంటుంది అది సుమారుగా ఫోర్ అవర్స్.
అవును, ఆ ప్రాంతంలోనే మొదలవుతుంది.
ఈ ఫోర్ అవర్స్లో కూడా ఒక టూ అవర్స్ కొంచెం టైం స్పెండ్ కేటాయించి ఏదో ఒకటి పారాయణం చేస్తే తప్పకుండా దాని ఫలితం ఉంటుంది.
రైట్,
ఎందుకంటే పుణ్యఫలం అనేటువంటిది ఎంత పెంచుకుంటే అంత మనము పైకే ఉంటుంది, కానీ డౌన్ఫాల్ అనేది ఉండదు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
కనుక చంద్రునికి సంబంధించి ఎవరైతే చంద్రునికి సంబంధించిన నక్షత్రాలు కానీ, లేదా చంద్రుడు ఆరులో కానీ ఎనిమిదిలో కానీ ఉంటే జాతకరీత్యా, లేదా చంద్రుడు సప్తమాతున్న, చంద్రుని యొక్క దశ మీద ఒకవేళ దశ అంతర్దశలు నడుస్తూ ఉన్నా, ఈ చంద్రుడు పన్నెండవ భావంలో ఉన్నా, లేదా సప్తమ చంద్రుడు కూడా కొంత ఇబ్బందికరమే వాస్తవానికి.
అవునా?
ఎందుకంటే ఎదుటి వ్యక్తి మీద ప్రతిదీ అనుమానం ఉంటుంది.
అయ్యో అయ్యయ్యో.
సప్తమ చంద్రుడు ఉంటే తను మాట్లాడేది భార్యాభర్తల మీద కూడా
అంటే పార్ట్నర్స్ మీదే మీదనే కాదు, వాళ్ళే కాదు, ఎవరి మీదైనా కూడా అనుమానం ఉంటుంది.
సప్తమ ఇతను చెప్పేది నిజమా కాదా, నమ్మొచ్చా నమ్మరాదా, అవునా నిజమేనా, ఇలాంటివి ఉంటాయి.
అయ్యో.
కనుక ఇలాంటివి చంద్రునికి సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చిన రోజు మనం చంద్రునికి బలాన్ని ఇస్తే ఎక్కడున్నా ముఖ్యమైనది ఏమిటి అప్పు. మైత్రేయ ముహూర్తం కాకుండా ఈరోజు నిజంగా మనకు లేకున్నా కూడా మీరు ఇవ్వండి. అప్పు రిలేటెడ్ సమస్యలలో ఎవరైతే సతమతం అవుతున్నారో ఈ చంద్రగ్రహణము మనకు లేదు లేదు అయినప్పటికీ ఈ సమయంలో మీరు ఎవరికైనా అప్పు ఉండేటువంటి వారికి అప్పు తీర్చే ప్రయత్నం చేయండి. అప్పు కానీ లేదా చేబదులు తీసుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. మరొకటి ఏమిటి అంటే మేషరాశి, తులారాశి, ధనస్సు రాశి వారికి అద్భుతం జరగబోతున్నది. ఎందుకు అంటే చంద్రగ్రహణానికి దీనికి సంబంధం లేదు, కానీ ఇదే రోజు శుక్రుడు మారబోతున్నాడు. కనుక మేషానికి ఆ తన సొంతింటికి వెళ్ళేటువంటి సందర్భంలో తులారాశి వారికి, ధనస్సు రాశి వారికి, మేషరాశి వారికి ఎక్సలెంట్ ఉండబోతున్నది.
వెళ్తున్నాడా? తులలోకి వెళ్ళిపోతున్నాడా?
మేషరాశి వారికి చక్కటి భార్య లభించేటువంటి పరిస్థితితో పాటు భార్యాభర్తలలో కొంత అన్యోన్యత దూరం లోపించింది అని అనుకునేటువంటి వారికి కానీ, లేదా బిజినెస్ రిలేటెడ్ ఏమైనా ఇబ్బందులు ఉండేటువంటి వారికి కానీ శుక్రుడు అధిక మొత్తంలో మీకు బిజినెస్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరొకటి తులారాశి. తులారాశి వారికి గురువు యొక్క బలం తగ్గింది. అయినప్పటికీ మీ లగ్నంలోకి శుక్రుడు రాబోతున్నాడు కనుక ఎక్సలెంట్ ఉండబోతుంది. కారు కొనుక్కోవడమా, లేదా ఇంటికి సంబంధించింది ఏదైనా బీజం పడడం కానీ, లేదా ఇంకేదైనా జాబ్ అయినా ఏదైనా, శుక్రుడు అంటేనే మనకు లగ్జరీ.
జాబ్ రిలేటెడ్ అండి.
జాబులో ఒక రూపాయి పెరగడం కానీ, జాబులో మంచి పేరు రావడం కానీ, జాబ్ రిలేటెడ్ ప్రయత్నంలో ఉండేటువంటి వారికి జాబ్ రావడం కానీ, ఇక ధనస్సు వారికి కూడా గురు గురుబలం లేదు. కనుక వీరికి వ్యాపారస్తులకు అసలు లక్ష రూపాయలు అయ్యేటువంటి కౌంటరు మూడు లక్షలైనా చెప్పలేం. శుక్రుడు పదకొండవ స్థానము, పదకొండవ స్థానం లాభస్థానం, తన సొంత ఇంటిలో ఉంటున్నాడు కనుక ఎక్సలెంట్ తీసుకువచ్చి ఇచ్చే పరిస్థితి ఉంటుంది.
బా యా,
అయితే ఇవన్నీ మనకు ట్వంటీ ఎయిట్ టు థర్టీ డేస్లో జరగబోతున్నాయి.
ఒక్క రోజు చాలు మెరాకిల్ జరగడానికి లైఫ్.
అయితే ఇదే చంద్రగ్రహణం ఏర్పడేటువంటి రోజు నుండే మనకు ఇది జరగబోతుంది కనుక కుదిరితే ఈ చంద్రగ్రహణము ఎక్కడో ఏర్పడింది ఓకే, కానీ ఇక్కడ ఉండేటువంటి వారు కూడా పాటించండి నియమ నిబంధనలు, బాగుంటుంది అంతే. ఏదో దర్భా తీసుకువెళ్ళి ఆవకాయల మీద, అది మన అదేవిధంగా అంటే నిల్వ పచ్చళ్ళు కానీ, అదేవిధంగా దేవుళ్ళ మీద కానీ పూజ నిత్యము పూజ చేసుకునేటువంటి వాటి మీద, లేదా ఇంట్లో నిలువ ఉండేటువంటి వస్తువుల మీద, ఆయిల్ మీద ఇలా వేసుకునే
అవును అవును. పైన ఇదివరకు పెంకుటిళ్ళు ఉండేవి కాబట్టి ఇల్లు మీద వేసేవారు.
ఇలా వేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, కానీ లేదు.
లేదు, గర్భిణీ స్త్రీలు భయపడాల్సిన అవసరం లేదు.
కనుక ఎవరైతే చంద్ర సంబంధిత ఇబ్బందుల్లో ఉండేటువంటి వారు తప్పకుండా చేయండి, అంతే, బాగుంటుంది ఖచ్చితంగా.
రైట్ రైట్ మరి ఏం చేసుకోమంటారు?
మరొకటి
ఏ ఆరాధన ప్రత్యేకంగా చేయమంటారు? అందున అది పౌర్ణిమ, ఈ రోజు రాత్రే పౌర్ణిమ గడియలు మధ్యాహ్నమే స్టార్ట్ అయిపోతున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
ఆల్రెడీ వచ్చినవి,
ఎస్, <laughs> మధ్యాహ్నం అయింది. సో పౌర్ణిమ గడియల్లోనే ఉన్నాం కాబట్టి మరి ఎట్లా అండి, ఎట్లా?
రేపు ఉదయము ఫైవ్ ఫైవ్ సూర్యోదయం ఎప్పుడైతే అవుతుందో సూర్యోదయం నుండి నలభై ఐదు నిమిషాల లోపు ఆచమనం చేసుకొని, అంటే ఆ లోపే స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఆచమనం ఇట్లా చేసుకొని చక్కగా కూడా గణపతి ఆరాధన చేయండి. గణపతికి సంబంధించిన నామాలు కానీ, గణపతి ఇంట్లో చిన్న విగ్రహం ఉంటే అభిషేకం కానీ, లేదా ఓం ఘం గణపతి నమః, ఇది ఒకటే మంత్రం నేను ప్రతిసారి చెప్తూ ఉంటా. కర్మను తీసేస్తుంది ఇది. వేరే చాలా ఉన్నవి, అవన్నీ ఉపదేశాలతో కూడుకున్నటువంటివి కనుక మీరేం చెయ్యొద్దు. లేదా స్వామివారి యొక్క నూట ఎనిమిది నామాలలో మీకు ఏది మంచి కనిపిస్తే అది, పార్వతీ ప్రియనందనాయ నమః, పార్వతీ ప్రియ ఓం పార్వతీ ప్రియనందనాయ నమః, ఇది చదువుకోండి నూట ఎనిమిది సార్లు.
ఎంత బాగుందో నామం.
లంబోదరాయ నమః కానీ మీకు ఏది మంచిగా అనిపిస్తే చదవండి. లేదు కొంత నోరు తిరుగుతుంది అనుకుంటే గణపతి అథర్వణ శీర్షం చదవండి, పదకొండు సార్లు చదవండి, ఎక్సలెంట్ ఉంటుంది. కుదిరితే పాలను రేపు దానంగా ఇవ్వండి చక్కగా కూడా. ఉదయము ఆరు నుండి పది, పదిన్నర, పదకొండు ప్రాంతంలో దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. రావి చెట్టు వద్ద దీపారాధన ప్రతిసారి చెప్తూనే ఉంటాము. రావి చెట్టు వద్ద దీపారాధన చేయండి. అండ్ ఈసారి మట్టుకు ఖచ్చితంగా కూడా కుదిరితే ఎక్కడైనా అభిషేకం జరిగితే అభిషేకంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అండ్ మరొకటి, ఈ పౌర్ణమి నుండి ఇక మహాలయ పక్షాలు స్టార్ట్, రెండు వారాలే ఉంటుంది.
స్టార్ట్ అవుతుంది.
ఈ బుధవారము, మరో బుధవారం, మరో మరో బుధవారం అమావాస్యనే ఇక.
అవును,
కనుక ఈ రెండు వారాలు కూడా కుదిరితే ఈ బుధవారం నుండే, ఈ పద్దెనిమిదవ తారీఖు నుండే చక్కగా అమ్మదో నాన్నదో ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు వారి ఫోటోని తీసి చక్కగా శుభ్రం చేసి ఈ మహాలయ పక్షాలలో ఈ పదిహేను రోజులు కూడా దీపారాధన పెట్టండి. వారికి ప్రతిరోజు నిత్యం దీపారాధన చేయండి. చక్కగా వారికి నచ్చినటువంటి నైవేద్యం రోజు ఒకటి, ఒకటేసారి పది రకాలు అక్కడ పెట్టేసి అనేది కాకుండా రోజు ఒకటి మంచిగా ఈ పన్నెండు రోజులు వారు వస్తున్నారు అని వారి ఆశీర్వాదం మీకు ఉండబోతుంది అనేటువంటి భావనతోనే ఈ రోజు ఒక రకమైనటువంటి వంట వారికి చేయండి. చక్కగా అమావాస్య రోజు కానీ ఒక ఆదివారం రోజు కానీ బ్రాహ్మణులకు తోచిన దానం ఇవ్వండి.
స్వయం పాకం
మళ్ళీ అది దాని గురించి వేరే వీడియో చేసి పెడదాం.
ఇంకొక వీడియోలో మనం మాట్లాడుకుందాం.
కానీ ఈ పౌర్ణమి నుండి ఆచరించేటువంటి ప్రయత్నం చేయండి.
రైట్
పెద్దల సేవలో ఉండండి, వారి అనుగ్రహాన్ని పొందండి, అంతే.
రైట్ తప్పకుండానండి. చాలా అద్భుతంగా వివరించారు మురళి గారు. డెఫినెట్ గా రకరకాల కన్ఫ్యూజన్స్ లో ఉన్నాయి, దయచేసి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఆ చంద్రుడు ఎక్కడున్నా ఒకటే చంద్రుడు, <laughs> ఒకటే సూర్యుడు, ఇవన్నీ వద్దు. మనకి కనిపించట్లేదు, సో మనకి లేదు. That's it. Right, thank you so much Murali garu. నమస్తే.
మహాదేవ్.